ఇక్కడ మూత్రము పొయ్యరాదు. మీకు అప్పటి వరకు మూత్రం గుర్తు రాలేదండి, ఇప్పుడు మీకు మూత్రం గుర్తు వస్తుందండి. కంపల్సరీ యూరినల్స్కి ఎలా అనిపిస్తుంది మీకు. ఇక్కడ సిగరెట్ కాల్చకూడదు. అసలు సిగరెట్ కాల్చేవాడికి ఏదో పనిలో పడిపోయి సిగరెట్ మర్చిపోతాడండి. ఆ బోర్డు చూసుకుంటే సిగరెట్ కాల్చాలని ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుందండి. అలాగే ఇటువంటి ఆలోచన రాకూడదు అనుకున్నావు అనుకోండి, నువ్వు వద్దన్నా కదా చచ్చినట్టుగా నేను వచ్చి తీరుతాను. నాకు ఈగో మీకే కదండి ఈగో, మీ ఆలోచనకి ఇంకా ఈగో ఎక్కువ. ఎంత ఈగో అంటే నువ్వు వద్దు అను, అది ముద్దు అంటది. Don't, can't, want అనే పదాలకి అవి ఎలా తీసుకుంటాయంటే హ్యాపీగా తీసుకుని నువ్వు ఏదన్నావో నేను అది చేసి తీరుతాను. ఒక పదం అబ్సెషన్గా మారిపోతుంది, ఒక పని కంపల్సరీగా మారిపోతుందండి. ఉదాహరణకి నువ్వు అనవసరంగా ఎక్కువ షుగర్ తినొద్దు అని డయాబెటీస్లో చెప్పారనుకోండి, అది ఇంతకాలం అది షుగర్ వేసుకునేది తక్కువ, డాక్టర్ అన్న మాటలు మాటి మాటికి గుర్తొచ్చి షుగర్కి టెంప్ట్ అవడం మొదలు పెడుతుంది. స్వీట్లు తినొద్దంటే స్వీట్లు, నువ్వు లావు అయిపోతున్నావు సన్నబడాలంటే ఇలా ఉండాలి అని అన్నావు అనుకోండి, ఆ ఆలోచనలు పదే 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 ట్రిగ్గర్ అయిపోయి అబ్సెషన్గా కంపల్సరీగా మారిపోతాయి. ఏదైనా సరే నాకు కోపం ఉండకూడదు అంటే బ్రెయిన్ ఏం చేస్తుందంటే కోపాన్నే తీసుకుంటుంది. ఉండకూడదు అనే పదాన్ని సబ్ కాన్షియస్ మైండ్ తీసుకోదండి. ఎందుకు చూస్తుంటే subconscious mind child like behaviour. చిన్నపిల్లలు ఒక దాన్ని అబద్ధంగా మార్చి మనం మాట్లాడినప్పుడు ఏది తీసుకుంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఉస్ కాకి అని ఎగిరిపోయింది అన్నారు అనుకోండి, పిల్లల దృష్టిలో కాకెత్తిపోయినట్టు అర్థం, మీ దృష్టిలో దాచారు అది. ఇక్కడ అర్థం ఏంటంటే ఫేస్ మీనింగ్ వేరు, బ్యాక్గ్రౌండ్ మీనింగ్ వేరు. పిల్లలు ఫేస్ మీనింగ్ అని తీసుకుంటారు, అది ఏ ఉద్దేశంతో అన్నారో తల్లిదండ్రులకో పెద్దవాళ్ళకో టీచర్లకో అక్కడ ఉన్న వాళ్ళకో తెలుస్తుంది. అది సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది, it's like child like behaviour, face meaning అనే తీసుకుంటుంది. కోపం ఉండకూడదు, కోపం అనే పదాన్నే తీసుకుంటుంది, ఉండకూడదు అది తీసుకోదండి. అది కాన్షియస్ మైండ్ అయితే లాజికల్ థింకర్, అది కోపం ఉండకూడదు ఉండకూడదు అనే దాన్ని కూడా తీసుకుంటుంది. కానీ లాజికల్ థింకింగ్ ద్వారా నువ్వు అయ్యే సక్సెస్ కానీ లేదంటే ముందుకెళ్ళడం కానీ ఆర్ మరొకటి కానీ కాన్షియస్ మైండ్ తోటి ఉన్నది 10%. But 90% sub conscious mind ఉంది కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ ఏ విధంగా దాన్ని ఒప్పించాలి? చిన్నపిల్లలకు ఒకసారి చెప్తే వీలు కాదు కదా, 4 సార్లు 5 సార్లు 6 సార్లు చెప్తాం, వీలైతే వివరించి చెప్తాం. చిన్న పిట్టకత్తడు మరొకటి అది కాదు నాన్న బంగారు. సబ్ కాన్షియస్ మైండ్ కూడా డైరెక్ట్గా కాకుండా మెల్లిగా 4 సార్లు 5 సార్లు చెప్పాలి. అందుకే హిప్నోసిస్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నువ్వు సాధిస్తున్నావు, నువ్వు గొప్పోడు అయిపోతున్నావు. ఒక్క పదాన్ని 4 సార్లు 6 సార్లు 7 సార్లు అనడానికి కారణం అదే.
అంచేత నువ్వు ఏది కావాలనుకుంటున్నా అది మాత్రమే అడుగు, సబ్ కాన్షియస్ మైండ్ అది వడ్డిస్తుందండి. వద్దన్నది అడగద్దు నువ్వు. వద్దన్న ఆలోచనలే మళ్ళీ మళ్ళీ వస్తాయి, వద్దన్నవే జరుగుతాయి. నాకు ఇన్ని అప్పులు వస్తే కష్టంగా ఉందంటే అప్పుల గురించి ఆలోచిస్తున్నావు. అప్పులు ఎక్కువ ఎక్కువ అయిపోవడం కారణం ఏంటంటే నీ ఆలోచన సక్సెస్ కోసం కాదు, నీ ఆలోచన బాగుండడం కోసం కాదు, నీ ఆలోచన మరొకటి కాదు. ఏది వద్దు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఏదో పుస్తకాలు ఉంది, అక్కడికి వెళ్తే కోపం రాకూడదు అని అనుకుని వెళ్తారు కుటుంబ సభ్యులు. అక్కడికి వెళ్ళాక కోపం వస్తుంది. మీరు కూడా అంతే, మతగారు మాకు చూస్తే ఒళ్ళు మంట అని ఎలాగో అక్కడ అలా జరగకూడదు. ఎగ్జామ్స్లో నేను చదివినవన్నీ రావాలి అనుకుంటే నీకు ఆత్మవిశ్వాసం వస్తుంది. నేను చదవని రాకూడదు అనుకుంటే నీకు యాంగ్జైటీ టెన్షన్ వస్తుందండి. బీపీ మిషన్తో వచ్చినట్టు బీపీ పెరగకూడదు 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 అనుకుంటాం కాదు. నేను ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాను, ఆటోమేటిక్గా బీపీ ఎంత ఉంటే అదే చూపిస్తుంది. నువ్వు బీపీ మిషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఇది పెరగకూడదు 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 అనుకుంటే పెరిగిపోతుంది పెరిగిపోతుంది. అందుకే బీపీ మిషన్ కొనుక్కున్న వాళ్ళందరూ కొన్ని ఏకైక బీపీ మిషన్ కొనుక్కున్న వాళ్ళందరూ పదే పదే చెక్ చేసుకోవడం మొదలు పెడతారు. లేని బీపీ వస్తుందండి. ధైర్యంగా నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నా దాని మీద ఫోకస్ చేయి. ఇది నేను చేయలేనని కానీ, నేను నా వల్ల కాదని కానీ అనుకుంటే నట్టేట్లో మునిగిపోతావు. హిప్నాసిస్లోకి వెళ్ళి సజెషన్లు బాగా ఇచ్చుకునే వాళ్ళందరూ కూడా పాజిటివిటీ డెవలప్ అవుతుంది. ఏ హిప్నాసిస్ లేకుండా నువ్వు నెగిటివ్గా అనుకోవడం మొదలు పెడితే నువ్వు నట్టేట్లో మునిగిపోతావు. నట్టేట్లో మునగాల పై పైకి వెళ్ళాలా నీ ఇష్టం. ముందు హిప్నాసిస్ నేర్చుకోవాలి, సెల్ఫ్ హిప్నాటిజం నేర్చుకోండి. నేర్చుకుంటే మీ జీవితాన్ని మీరే కర్త కర్మ క్రియగా రీప్రోగ్రామ్ చేసుకోవడానికి వీలవుతుంది. బేసిక్గా ఏంటంటే అక్కడికి వెళ్తే కోపం రాకూడదు, ఇక్కడికి వెళ్తే భయం రాకూడదు, ఎగ్జామ్స్లోకి వెళ్తే ఇలా రాకూడదు, లేదంటే మైక్లోకి వెళ్తే గుండె అటువైపు ఉందో కుడివైపు ఉందో కాకూడదు, భయపడకూడదు, టెన్షన్ పడకూడదు, వద్దు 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 ముద్దు ముద్దు ముద్దులా తీసుకుంటుంది. అంటే అక్కడ మూత్రం పొయ్యి రాదు అన్నారంటే మూత్రం అనే వస్తుంది. పువ్వులు కట్ చేస్తే 1000 రూపాయలు ఫైను. ఇక్కడ పువ్వులే కట్ కోస్తారండి అక్కడ. వద్దన్నాం కదా, కంపల్సరీగా కొడుతుంది. సో నీ ఆలోచనలు ఎప్పుడు కూడా వద్దన్న వాటి గురించి ఆలోచించకుండా ఏది కావాలో అది మాత్రమే ఆలోచించుకో, అదే రీఇన్ఫోర్స్ చేసుకో, అదే ఫీల్ అవ్వు, అదే రిపీటెడ్ అనుకో. హిప్నోసిస్లోకి వెళ్ళి అలాగే సజెషన్ ఇచ్చుకో, నువ్వు జీరో హీరో అవుతావు. మైనస్లో కానీ ఉంటే ప్రాబ్లమ్స్లో ఉంటే జీరోకి వచ్చేస్తావు, జీరోలో ఉంటే హీరో అయిపోతావు. నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్ కాబడ్డ నీ ఆలోచనలు. నీ బ్రెయిన్ బాగుంది బట్ సాఫ్ట్వేర్ కరప్ట్ అయిపోయింది. యాంటీవైరస్ పెడతాం కదా, ఆ కరప్ట్ అయింది మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేస్తాం కదా. ఇక్కడ కూడా చెత్త ప్రోగ్రామ్ని తీసేసి కొత్త ప్రోగ్రామ్ పెట్టుకోవాలంటే reprogram your mind. That is self hypnotism tool, NLP tool, alpha mind power tool, theta healing tool, రకరకాల రీప్రోగ్రామ్ చేసే మెథడ్స్ ఉన్నాయి. నేర్చుకోండి, ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏది కలితే అది పెట్టండి. ఈ టెక్నిక్స్ కానీ బుక్స్ కానీ సిడీస్ కానీ ఎక్కడ ఉంటాయి, GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్లో ఉంటుందండి, డౌన్లోడ్ చేసుకోండి. డా క్రాంతికార్ అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుందండి, డౌన్లోడ్ చేసుకోండి. Bye, I love you all.